Hi, hello, namaste, welcome back to our channel Laddu Vlogs 369. So ఈరోజు నేను మంచి సమ్మర్ డ్రింక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఎండ తాకిడికి, ఎండ వేడికి తట్టుకునే విధంగా, కడుపులో చల్లగా ఉండే విధంగా ఒక ఫ్రూట్ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ డ్రింక్. మనం గనక ఎండలో పనిచేసే వాళ్ళు కానీ, బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళకి కానీ ఇవి కానీ సర్వ్ చేస్తే ఎంతో ఇష్టంగా అయితే తింటారు. కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాము. ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కర్బూజా అలాగే పుచ్చకాయని కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా పచ్చ ద్రాక్షలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే చక్కెర, ఐస్ క్యూబ్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చేసే రెసిపీ ఒక ఇద్దరికి ముగ్గురికి సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా, పుచ్చకాయని యాడ్ చేస్తున్నాను. అలాగే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ద్రాక్ష పండ్లు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేనట్లయితే కనుక కూల్ వాటర్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే స్వీట్కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. సో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనకు ఈ కన్సిస్టెన్సీలో అయితే వచ్చిందండి. మీకు చిక్కగా కావాలనుకుంటే ఇలాగే ఉంచుకోండి, కొంచెం వాటర్ అన్నా యాడ్ చేసుకోండి పలుచగా కావాలంటే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ పైన ఒక స్ట్రైనర్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఫ్రూట్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఏమైనా నలగకపోతే ఫ్రూట్స్ కానీ మనం మళ్ళీ వాటిని మిక్సీ పట్టుకునే విధంగా ఉంటుంది. సో ఈ జ్యూస్కి మనం వేసిన ఫ్రూట్స్లో ఏది కూడా వేస్టేజ్ అయితే ఉండదండి. మొత్తం మనకు జ్యూస్ లాగా తయారవుతుంది, ఎక్కడ చెత్త అనేది కనిపించదు. సో ఇప్పుడు ఇలా కనిపిస్తున్న ఆ పండ్ల మిశ్రమాన్ని మనం మళ్ళీ ఒకసారి మిక్సీ కనుక పట్టుకున్నట్లయితే చాలా అంటే మెత్తగా అయితే వచ్చేస్తుంది. కొంచెం వాటర్ కానీ యాడ్ చేసుకొని పట్టుకుంటే ఈజీగా ఉంటుంది. చూపిస్తున్న విధంగా అయితే ఇలా కలిపితే స్పూన్తో మనకు జ్యూస్ అంతా బౌల్లోకి దిగుతుంది. చూసారా, నేను మళ్ళీ మిక్సీ పట్టి వేశాను. ఇక్కడ మనకు ఎలాంటి వేస్టేజ్ కూడా లేదు. ఇలా స్పూన్తో కలిపినట్లయితే మనకు జ్యూస్ అంతా బౌల్లోకి వెళ్ళిపోతుంది.
చాలామంది పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, కర్బూజా అలాగే పుచ్చకాయని తినడానికి ఇష్టపడరు. సో అలా ఇష్టపడకుండా ఉండే వాళ్ళ కోసం మనకు ఇదొక బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. సో ఇది ఏమి వేసి చేసామో కూడా వాళ్ళకి అర్థం కాదండి. ఇప్పుడు ఇందులో మనం 3 రకాల పండ్లు అయితే యాడ్ చేసి ఈ జ్యూస్ చేశాను. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీ ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ఇష్టంగా అయితే ఎంజాయ్ చేస్తూ తాగుతారు. చూసారు కదా, మనకు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నేను చేసుకున్నానండి. ఇందులో నేను ఐస్ క్యూబ్స్ తప్ప వాటర్ అయితే యూజ్ చేయలేదు. మీకు వాటర్ కావాలి, కొంచెం యాడ్ చేసుకోవాలి అనుకుంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పాలైనా యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ జ్యూస్ నేను ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసినప్పుడు నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయండి. అసలుకి ఈ జ్యూస్ ఏంటి, చాలా బాగుంది, ఏం వేస్ట్ చేసావు, ఇది ఏ ఫ్రూటు అని అడిగారు. సో మీకు కూడా అలాంటి కాంప్లిమెంట్స్ రావాలి అనుకుంటే మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి బెస్ట్ కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో చాలామంది మనల్ని సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you for watching friends. Thank you.